పెద్దపల్లి జిల్లా కేంద్రంలో అఖిల భారత యాదవ మహాసభ యాదవ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉగాది పురస్కారాల సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా అఖిల భారత యాదవ మహాసభ జిల్లా అధ్యక్షులు మేకల మల్లేశం యాదవ్, యాదవ చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు మారం తిరుపతి యాదవ్, మాజీ జెడ్పీటీసీ గంట రాములు యాదవ్ మాట్లాడుతూ ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని ఈ నెల ముప్పైన వివిధ రంగాలలో నిష్ణాతులైన యాదవులకు తొమ్మిది విభాగాలలో ఉగాది పురస్కారాలు ప్రదానం చేయనున్నట్టు తెలిపారు. మంద భాస్కర్ యాదవ్ కన్వీనర్గా, ఆవుల రాజేష్ యాదవ్ కో కన్వీనర్గా సెలక్షన్ కమిటీ ఏర్పాటు చేసినట్లు వారు తెలిపారు. ఉగాది పురస్కారాల కోసం ఈ నెల ఇరవై మూడు లోపు దరఖాస్తు చేసుకోవాలని వారు సూచించారు. ఈ కార్యక్రమంలో స్టేట్ కౌన్సిల్ మెంబర్ శీలారపు పర్వతాలు, ఉప్పరి శ్రీనివాస్, గొడుగు రాజ్ కుమార్, వేల్పుల నాగరాజు, ఉడత పర్వతాలు, కాసు తిరుపతి, రాములు, ఆవుల రాజేష్, చేగుంట రవికుమార్, సలేంద్ర రాజన్న, సలేంద్ర రాములు, మేకల నరసయ్య, బత్తిని లక్ష్మణ్, దాడి చంద్రమౌళి, అమ్ముల భూమయ్య, సిద్ది తిరుపతి, మెండె అంజయ్య, ఆవుల లత, పెంట రజనీకాంత్, అట్ల సాగర్, నర్ర సాయి, బత్తుల లింగం, అట్ల శ్రీనివాస్, పోలు రోజు, లింగయ్య, ఎలక రాజయ్య, రవికుమార్, పుట్ట రాజేందర్, బండకుమార్ తదితరులు పాల్గొన్నారు.
యాదవ సంఘం ఆధ్వర్యంలో మరియు పెద్దపల్లి జిల్లా యాదవ చారిటబుల్ ట్రస్ట్ ప్రముఖంగా నిర్వహిస్తూ వస్తున్నటువంటి ప్రతి ఏటా ఉగాది పురస్కారాలు నిర్వహిస్తూ వస్తున్నాం. అట్లా జిల్లాలో ఉన్నటువంటి ప్రముఖులు అంటే యాదవ జాతికి చెందినటువంటి ఆణిముత్యాలు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా ఈ మధ్యలో group one, group two exams pass అయ్యి వాళ్ళు మరి ఉద్యోగాలు సాధించినటువంటి వాళ్ళు, అలాగే వివిధ రంగాల్లో నిష్ణాతులైనటువంటి వాళ్ళు అందరూ కూడా వాళ్ళ యొక్క దరఖాస్తు రూపకంగా తీసుకొని యాదవ సోదరులందరూ కూడా ఉత్సాహంతో పాల్గొని మరి యాదవ సంఘానికి వన్నె తెస్తారని చెప్పి పేరు పేరున అందరిని అభ్యర్థిస్తున్నాను. అందరూ కూడా నామినేషన్స్లో పాల్గొనండి, అవార్డ్స్ పొందండి.
యాదవ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉగాది పురస్కారాల ఇరవై ఇరవై ఐదు సన్నాహక సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ సమావేశం అఖిల భారత యాదవ మహాసభ మరియు గొర్రెల కాపరుల సంక్షేమ సంఘం, మరి మహిళా సంఘం, Yadav Officials and Professionals Association, Yadav Graduates Association, Yadav యువజన విభాగం, యాదవ విద్యార్థి విభాగాలతోటి మరి వాటి భాగస్వామ్యంతో ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నందుకు వచ్చిన వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలను తెలియజేస్తూ.
అఖిల భారత యాదవ మహాసభ మరియు యాదవ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో గత పది సంవత్సరాలుగా రెండు వేల పదహారు నుంచి ఉగాది పురస్కారాలు మరి నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రధానంగా మన యొక్క సంస్కృతిని, సాంప్రదాయాలన్నింటినీ మరి రక్షించడంలో ప్రధాన భూమిక పోషిస్తూ ఉంది అఖిల భారత యాదవ మహాసభ, అదేవిధంగా యాదవ చారిటబుల్ ట్రస్ట్. ఒక ఈ రంగమే కాకుండా అంటే చాలామంది మరి యాదవ సోదరులు వివిధ రంగాలలో వాళ్ళు చేస్తున్నటువంటి సేవలను గుర్తించడమే కాకుండా మరి వారిని సన్మానించి సమాజానికి ఇంకా సేవ చేసే విధంగా వాళ్ళని మరి.